రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel నేను ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతి చూస్తే ఈరోజు కొద్దిగా పెరిగింది నిన్నకంటే. నిన్న కొంచెం తక్కువ వచ్చింది, అందువల్ల కొద్ది రేట్లు బాగుపోయాయి. ఈరోజు కొద్దిగా దిగుమతి పెరిగింది, ఏమాత్రం ఉంటాయో చూడాలి రేట్లు. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇక్కడ పదిహేను కిలో బాక్సు, చిన్న బాక్సు సూపర్ టాప్ చూస్తే రెండు నూట ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. పర్వాలేదు, ఈరోజు కొద్దిగా ఇరవై రూపాయల దాకా పెరిగింది. నిన్న మొన్న అంత నూరు రూపాయల లోపలే ఉన్నాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే ఎనభై రూపాయలు, తొంభై, నూరు, నూట పది, నూరు రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఇక్కడ ముప్పై కిలో బాక్సు రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై కేల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.